అవదేమో.
నమస్కారం సార్, ఏం పేరు మీ పేరు?
నమస్కారం. ముత్త రాజుబాబు, మల్లిసాల గ్రామ ఉప సర్పంచ్ నేను.
ఓకే అండి. నియోజకవర్గం ఏది వస్తుంది?
jaggampeta నియోజకవర్గం.
jaggampeta వస్తుందా? ఈసారి jaggampetaలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
jaggampetaలో కూటమి అభ్యర్థిగా jyothula nehru గారు గెలుస్తారండి.
అవునండి.
అవును.
మెజారిటీ ఎంత అంచనా వేయచ్చు
మెజార్టీ ముప్పై ముప్పై ఐదు వేల వరకు వస్తుందని జనాలు అనుకుంటున్నారండి.
అనుకుంటున్నారు? ఓకే. ఇప్పుడు కూటమిలో భాగంగా bjp, janasena, tdp మూడు కలిసి ఉన్నాయి. సో వీరు ముగ్గురు కూడా ఎడమకం పెడమకంగా ఉన్నారా, లేకపోతే కలిసికట్టుగా ముందుకెళ్ళి janasena నుంచి వచ్చిన కార్యకర్తలు కానీ bjp వాళ్ళు కానీ నెహ్రూ గారికి ఏమన్నా సాయం చేసేలాగా ఉన్నారా, వెన్నుపోటు పొడిచేలాగా ఉన్నారా?
నెహ్రూ గారికి అందరూ కూడా చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. కూటమి అభ్యర్థులు అందరూ కూడా కలిసికట్టుగా ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ కలిసే మీటింగ్లు పెట్టడం, అన్నీ చేయడం, జనాలు మోటివేషన్ చేయడం అన్నీ కూడా చేస్తూ ఉన్నారు.
అంటే అంటే ఇంటర్నల్గా మీ అందరికీ కూడా మీకు మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగానే ఉన్నాయా?
అందరికీ బాగానే ఉన్నాయండి.
ఒక ఒక మాట మీద వెళ్తున్నారు అంతా.
ఒక మా ఒకే మాట ఒకే మాట మీద ఉన్నారు అందరూ కూడా.
మరి తోట నరసింహం గారు ఎందుకు రారనుకుంటున్నారు మరి మీరు?
అందరు
ఆయన కూడా ఇంతవరకు ఎంపీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్గా చేశారు, చాలా డెవలప్మెంట్ చేస్తాను మీ కాన్స్టిట్యున్సీని, జనాల్లోనే ఉన్నాను అంటున్నాడు ఆయన. జనం ఏమో లేరు అంటున్నారు. దానికోసం మీరు ఏం చెప్తారు?
మేము రెండు వేల నాలుగు నుంచి తోట నరసింహ గారికే చేసాము అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో.
ఓకే అండి.
కానీ ఆయన ఎప్పుడు కూడా పార్టీ నెగ్గడం, ఆయన గెలవడం, అతని పనులు ఏమన్నా ఉంటే చక్కబెట్టుకోవడం, తర్వాత నియోజకవర్గాన్ని వదిలేసి బయటకు పోవడం, కార్యకర్తలని పట్టించుకుంటే ఇది కూడా ఉండదు ఆయన దగ్గర.
అంటే గెలిచామా అంటే అంటే మనం చెప్పుకోవాలంటే కామెడీగా చెప్పుకోవాలంటే తిన్నామా పడుకున్నామా తెల్లారిందనే కార్యక్రమంగా ఆయన చూసుకున్నాడు అంటారు కార్యకర్తల్ని, అంతేనా?
గెలి గెలి గెలిచేమా, పదవులు అనుభవించేమా, వెళ్ళిపోయామా, అలా ఉంటుంది. అవును అవునండి.
మరి ఈ కోవిడ్ టైంలో ఏమన్నా జనాలకు ఉపయోగపడ్డారా?
కోవిడ్ టైం కాదండి, గత ఐదు సంవత్సరాల నుంచి నరసింహ గారు అనే వ్యక్తి jaggampeta నియోజకవర్గంలో ఏ ఊర్లో కూడా ఎక్కడ కూడా టచ్ చేయలేదండి. ఆయన అంతా వచ్చి మాట్లాడి ఇదంతా చేసింది ఒక ఒక ఆరు నెలల నుంచి ఆయన యాక్టివ్గా jaggampeta నియోజకవర్గంలో తిరగడం మొదలుపెట్టారు ఆత్మీయ సమావేశాలు.
ఓన్లీ సీటే అన్నా వచ్చే అవకాశం ఉంది,
సీటు వస్తే చేద్దాము, లేకపోతే లేదు,
రాజకీయ స్వలాభం పొందుదాము, జనాల్లో తిరుగుదాము, సీటు వస్తుంది, వస్తే పోటీ చేద్దాము, ఈ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి జనంలో తిరిగారు ఆయన, లేకపోతే జనంలో లేరు.
అందుకోసమే ఉన్నది, లేకపోతే లేదు. జనంలో తిరిగారు, లేకపోతే ఆయన జనానికి వచ్చి పని కూడా లేదు, అవసరం లేదు.
అయితే అయితే ఈ రోజున నరసింహ గారిని నమ్మే పరిస్థితుల్లో jaggampeta ప్రజలు ఉన్నారా?
jaggampeta jaggampeta నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా తోట నరసింహ గారిని నమ్మే పరిస్థితి లేదండి. ఎందుకంటే ఆయన గత ఐదు సంవత్సరాల క్రితం పెద్దాపురం పోటీ చేశారు, అక్కడ ఓడిపోయారు, అక్కడ వాళ్ళని పట్టించుకోవడం మానేశారు. అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ట్రై చేశారు, ఇక్కడ టికెట్ వచ్చింది, ఇక్కడ ఓడిపోతారు, ఇక్కడ కూడా పట్టించుకోకపోవడం మానేస్తారు. ఆ వాళ్ళకి విషయం ఏంటంటే jaggampeta నియోజకవర్గంలో మండల హెడ్ క్వార్టర్లో ఇప్పటి వరకు కూడా ఒక పార్టీ ఆఫీస్ని, సరైన పార్టీ ఆఫీస్ని ఏర్పాటు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు.
అంటే టికెట్ వచ్చి ఇన్నాళ్ళైనా కూడా నామినేషన్ కూడా వేశారు కదండి, ఇవాళ కూడా పార్టీ ఆఫీస్ లేదా?
ఎందుకంటే ఎన్నాళ్ళు అయినా సరే అవునండి ఉంది, ఏదో నా నా పేరుకి మా పేరుకి మాత్రమే ఆఫీస్ అంతే, అక్కడ ఎవరు ఉండేది లేదు, ఏం లేదు
నామకే వాస్తే చేశా. సో కనీసం క్యాడర్ని స్ట్రాంగ్గా నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో ఇవాళ నరసింహ గారు ఉన్నారని అంటారు.
పరిస్థితిలో ఉన్నారు. కేడర్ కూడా ఏం లేదు jaggampeta నియోజకవర్గంలో కూడా లేదు, jaggampeta లో కూడా కేడర్ ఏం లేదు ఆయనకి.
ఇప్పుడు
ఈ సునీల్ సునీల్ అనే
దానికోసం వస్తున్నానండి. మీ కాన్స్టిట్యుయెన్సీ వరకు చెప్పారు, బాగుంది. పార్లమెంట్ సెగ్మెంట్కి పోదాం. janasena తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు, ycp తరఫున చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. సునీల్ గారి పరిస్థితి ఏంటి? ఆయన ఏమంటున్నారంటే టైంపాస్ రాజకీయాలు అంటున్నారు జనం. దానికోసం మీరు ఏం చెప్తారు?
అవునండి, ఖచ్చితంగా టైంపాస్ రాజకీయాలండి. ఉదాహరణకి ఏంటంటే ఆయన ఫస్ట్ సారి ఓడిపోయినప్పుడు జనాల్లో ఉండుంటే రెండోసారి నెగ్గి ఉండేవాడండి. రెండోసారి ఓడిపోయినప్పుడు జనాలతో ఉండుంటే మూడోసారి నెగ్గి ఉండేవాడు. మూడోసారి ఓడిపోయినప్పుడు జనాలతో ఉంటే ఇప్పుడు ఇప్పుడు నెగ్గినేమో. ఇప్పుడు కూడా రెండు నెలల క్రితం వచ్చారు, ఎలక్షన్కి రెండు నెలల క్రితం వచ్చారు.
ఎలక్షన్ సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఓకే అండి.
వచ్చి ఇప్పుడు ఇప్పుడు ఈ రెండు నెలల నుంచి తిరుగుతున్నారు. ఈ ఈ రెండు నెలలు అయిపోయిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన మళ్ళీ అతని వ్యాపార రీత్యా అతను వెళ్ళిపోతారు. ఆయన్ని కూడా తప్పుపడడానికి ఏం లేదు. ఏంటంటే అతను వ్యాపారవేత్త, వ్యాపారాలు చూసుకుంటూ ఆయన పని అతను చూసుకుంటాడు.
ఆయన పని ఆయన చూసుకోవాలి. నిజంగా ఇటువంటి వ్యక్తి గెలిచిన జనాల్లో ఉంటాడండి.
జన్ గెలిచినా ఉండడు, ఓడిపోయినా ఉండడు. ఆయన ఇంతకు ముందు లేడు, ఇప్పుడు కూడా ఉండడు. అది అందుచేత ఉదయ శ్రీనివాస్ని ఎన్నుకోవడమే మంచిదనేసి నా అభిప్రాయం.
సో అందుచేత జనాలు ఆయన్ని కూడా మంచిదంటారా? ఆయన గుర్తు ఏంటండి?
ఆయన గ్లా గ్లాస్ అండి, పవన్ కళ్యాణ్.
నెహ్రూ గారిది.
నెహ్రూ గారి సైకిల్ అండి, హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు.
మరి జాగ్రత్తగా గెలిపించుకుంటారు ఇద్దరున మరి.